Hi guys, I hope you are all are doing well. యాక్చువల్గా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నా అనమాట. ఏంటంటే, ఏమైనా ఎగ్జాటిక్ ఫ్రూట్స్ని ట్రై చేద్దామనేసి నేను టూ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ని ఆర్డర్ చేసిన అనమాట. అందులో ఒకటేమో గ్రేప్ ఫ్రూట్, ఇప్పుడు కట్ చేస్తున్నది, అండ్ ఇంకొకటేమో ప్యాషన్ ఫ్రూట్. గ్రేప్ ఫ్రూట్ అయితే సేమ్ పైన అపియరెన్స్ మొత్తం ఆరెంజ్ కలర్లోనే ఉంది, స్మూత్ ఉంది అసలు. ఇంకా లోపల అయితే రెడ్గా ఉందన్నమాట. ఇంకా ఎగ్జైట్మెంట్తో ఇక ట్రై చేద్దామనేసి దాని పైన ఉన్న పొట్టుని తీద్దామని ట్రై చేస్తున్నా. అది చాలా లేతగా ఉందన్నమాట. I mean ఏమంటారు, సేమ్ ఆరెంజ్ లాగానే ఉంది, గట్టి గట్టిగా అని ఏం అనిపించట్లేదు, మంచిగా ఉందన్నమాట తీస్తుంటే. ఇంకా దీన్ని చూసి నేను నిజంగా టేస్ట్ మాత్రం అల్టిమేట్ ఉంటుందేమో అని నేను అనుకున్నా, స్వీట్గా ఉంటుందేమో. దాని అపియరెన్స్ చూసినారు కదా, అపియరెన్స్ చూసా నేను సగం మోసపోయినా. మోసపోయినా అంటే అట్లానే కాదు, దాని ఉండే తీరే అది. కానీ అది నాకు తెలియక నేను స్వీట్గా ఉంటుందేమో అనేసి ట్రై చేద్దామని తీసుకున్నా. టేస్ట్ చూస్తే మాత్రం సేమ్ చింతకాయ, చింతకాయ కంటే ఎక్కువ పుల్లగా ఉందన్నమాట. అసలు నేను అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు, అంత గలీజ్గా ఉంది. ఇంకా దాని పైన ఉన్న తోలు తింటే ఎట్లుందంటే మొత్తం వగరొగరు ఉంది. ఇంకా గ్రేప్ ఫ్రూట్ని పక్కకి పడేసి ప్యాషన్ ఫ్రూట్ దగ్గరికి వచ్చిన అనమాట. ఎందుకంటే అది మనల్ని డిసప్పాయింట్ చేసింది కదా, అందుకే ఇదైనా బాగుంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేసిన. అసలు తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే గ్రేప్ ఫ్రూటే బాగుంది అని. ఇది మాత్రం ఎంత పుల్లగా ఉందంటే దేవుడా, అనవసరంగా ట్రై చేసా అని అనిపించింది అనమాట ఆ టేస్ట్ చూడగానే. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, అపియరెన్స్ చూసి మనం ఎప్పుడు మోసపోకూడదు. అంటే బయట వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో దాన్ని బేస్ చేసుకొని మనం వాళ్ళ మనసులో కూడా ఇలాగే ఉంటుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎవరో ఏదో మనల్ని వచ్చి మోసం చేస్తారని కాదు, లైక్ మనంతలో మనం ముందు జాగ్రత్త పడి ఉంటే బెటర్ అనిపిస్తుంది. ఎనీవే గాయస్, నేను చెప్తున్నది ఫ్రూట్స్ గురించే. ఫ్రూట్స్ మాత్రం చండాలంగా ఉన్నాయి, అస్సలు ట్రై చేయమాకండి. ఈ రెండు ఫ్రూట్స్లో rich in vitamin C and antioxidants ఉన్నాయన్నమాట. ఎనీవే ఇదైతే హెల్త్ పరంగా అయితే చాలా బెనిఫిట్సే ఉన్నాయి. బట్ టేస్ట్ విషయంలో అయితే మనం తినలేము. I think నేనైతే తినలేకపోయినా. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇవి మ్యాక్సిమం జ్యూస్ కోసం మాత్రమే వాడతారు అని. ఇంకా మనకు అది ఈ విషయం ముందు తెలియదు కాబట్టి it's okay, but next time తెలుసుకొని ట్రై చేస్తాం. And that's for mini vlog. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. By the time, bye.